షర్మిల గారు మీకే అంటే ఆవిడ కాంగ్రెస్ పార్టీ అది కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా వచ్చినప్పటికీ కూడా టార్గెట్ ఎక్కువ ఎందుకో అన్నగారు why Ys Jagan గారు అలాగే YSRCP పార్టీ ఎక్కువ కనిపిస్తుంది.
అవును,
మీకు నష్టం కలగదంటారా? ఎస్సీ ఓట్ బ్యాంక్ కానీ లేకపోతే క్రిస్టియన్ ఓట్ బ్యాంక్ కానీ ఇందులో మీకు నష్టం కలగదంటారా?
అంటే మీరన్న విషయాల్లో షర్మిల గారు వచ్చి మాట్లాడారా వేరే వాళ్ళు వచ్చి మాట్లాడారా అనేటువంటి పాయింట్ పక్కన పెడితే వాట్ మాట్లాడిన దాంట్లో ఎంత నిజం ఉందనేటువంటిది ఇవాళ ప్రతి ఒక్కరు గమనించ గమనించే పరిస్థితిలో ఉన్నారు.
అంటే మిగిలిన వాళ్ళు మాట్లాడడం వేరు, సొంత చెల్లి మాట్లాడడం వేరు కదా.
కరెక్ట్ కరెక్టే.
ఖచ్చితంగా ఆ ఇంపాక్ట్ అయితే ఉంటుంది అనుకుంటున్నాం.
వారికి వ్యక్తిగతంగా ఆమెకి ఏమైనా అక్కసుంటే వారు మాట్లాడితే దానికి జగన్మోహన్ గారు బాధ్యత పడలేరు. వారు వ్యక్తిగతంగా అన్నా చెల్లెల మధ్యన ఉంటే మాట్లాడుకోవాల్సిన సందర్భాలు వేరు. ఇవాళ దాన్ని రాజకీయం జోడించి ఎవరైతే చంద్రబాబు నాయుడు గారి యొక్క మరి వీటిలో ప్లాన్లు ఆవిడ పడిపోయి ఇవాళ స్క్రిప్ట్, స్క్రీన్ పే, డైరెక్షన్ అంతా కూడా ఆయన ఇచ్చి మాట్లాడిస్తున్నారు తప్ప అది షర్మిల నోటి వెంట వచ్చే మాట కాదు. ఇవాళ షర్మిల గారు పాపం చంద్రబాబు నాయుడు గారి యొక్క చేతిలో రిమోట్ కంట్రోల్ అయిపోవడం దురదృష్టకరం. ఏం చేద్దంటే మరి ఆ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఎవరినన్నా మోసం చేయగలరు, ఆమెను కూడా ఏదో మసిపూసి మారేడుకాయ చేసి ఈ రకంగా చేస్తున్నాడు. ఏదో రోజు షర్మిల కూడా చూస్తూ ఏదో రోజు షర్మిల కూడా గుర్తిస్తుంది, తప్పనిసరిగా తిరిగి చంద్రబాబు నాయుడు గారు బుద్ధి చెప్తుంది.
ఆ కుటుంబానికి చాలా దగ్గరగా ఉంటారు. అసలు ఏం జరిగిందంటారు అన్న చెల్లెల మధ్యలో?
కుటుంబ వ్యవహారాలు మనం మాట్లాడడం కాదు. ఇక్కడ నేను వీళ్ళ కుటుంబ వ్యవహారాలు దూరలేదు, అక్కడ వాళ్ళ కుటుంబ వ్యవహారాలు దూరలేదు. ఎప్పుడు అన్న చెల్లి, అక్క అన్న తమ్ముడు అందరూ కలిసి ఉండాలి, కుటుంబాలు బాగుండాలని కోరుకునేటువంటి మనస్తత్వం ఉన్నది.
ప్రభుత్వ వ్యతిరేక ఓటు బ్యాంక్ని వేరే వాళ్ళకి వెళ్ళ వెళ్ళకుండా జగన్ గారే షర్మిల గారిని రంగంలోకి దింపారంట.
ఇవన్నీ షర్మిల గారుని జగన్మోహన్ గారు దింపి ఆ రకంగా చేసే నాయకుడే జగన్మోహన్ గారు అయితే, ఇవాళ అన్ని పార్టీల్లో చంద్రబాబు నాయుడు గారు అంటే ముందు పొత్తు ఎవరు పెట్టుకోవాలి? జగన్మోహన్ గారు పెట్టుకోవాలి. జగన్మోహన్ గారు ఇద్దరే నమ్మకూడదు దేవుణ్ణి, ప్రజల్ని. నేను చేసింది నా మీద నమ్మకం ఉండి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ముప్పై మూడు లక్షల మంది ఆడపడుచులకి నేను ఇంటి స్థలాలు ఇచ్చి వాళ్ళను ఇంటి వాళ్ళని చేసి ఒక ఆస్తి ఇస్తూ ఉన్నాడు అతను. ఆ మంచి కాబట్టి ఆడప ఆడపడుచులు పెట్టింది ఎప్పుడు వృధా పోదు. ఆ ఆ యొక్క దీవెనలే రేపు జగన్మోహన్ గారిని నాయకుడిగా చేస్తాయి.
గతంలో టీడీపీ ప్రభుత్వం కూడా పసుపు కుంకుమ అని ఇలాంటి స్కీమ్లు అలాంటివి చాలా చాలా చేశారు. మరి వాళ్ళని కూడా ఓడించారు.
కరెక్ట్, మీరు కరెక్ట్ విషయం చెప్పారు. మరి ఏదంటే పసుపు కుంకుమ అనేటువంటిది మామూలుగా చంద్రబాబు నాయుడు గారు మోసాలు ఎలా ఉంటాయంటే, చైనా కంపెనీ కదా, మోసాలు ఎట్లా ఉంటాయంటే సున్నా వడ్డీ డబ్బు ఇవ్వాలి. దాన్ని ఈ ప్రభుత్వం ప్రతి ప్రతి సంవత్సరం వారి వారికి ప్రతి ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి వారి అకౌంట్లో జమ చేస్తున్నాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు దాన్ని మొదటి సంవత్సరం జమ చేశాడు, కానీ నాలుగు సంవత్సరాలు జమ చేయకుండా దాన్ని అలా ఉంచాడు. ఆఖరికి వచ్చేసరికి నాలుగు సంవత్సరాలదే పోగు చేసి దానికి స్కీమ్ పేరు మార్చి సెంటిమెంటల్గా పసుపు కుంకుమ అని పేరు పెట్టి దాన్ని ఎన్నికలో నాలుగు రోజుల్లో జరిగితే ముందనగా ఒక పదివేలు వేసి వాళ్ళ అధికారులను పట్టాలని చూశాడు. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అంత అమాయకులు కాదు, తగిన బుద్ధి చెప్పారు.